సంవత్సరాలుగా కొన్ని రాష్ట్రాల్లో అంతర్గతంగా రాజకీయాల్లో కేరళ అత్యంత డ్రామాలు జరిగిన రాష్ట్రం ఏదైనా ఉంది అంటే అది maharashtra అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే అక్కడ ఏ కూటమి ప్రభుత్వం ఎప్పుడు అధికారంలోకి వస్తుందో, ఏ పార్టీ ఇంకో పార్టీతో జత కడుతుందో, ఇక ఏ పార్టీని ఎవరు చీల్చి అధికార పీఠాన్ని ఎక్కుతారో చెప్పడం చాలా కష్టమైన పని. ఎందుకంటే గడిచిన ఐదేళ్లలో maharashtraలో జరిగిన రాజకీయ హైడ్రామాలు ఏ రాష్ట్రంలో జరగలేదు. ఈ క్రమంలోనే త్వరలోనే లోక్సభ ఎన్నికలు జరగనున్న వేళ మరో ట్విస్ట్ చోటు చేసుకుంది. అదే సీనియర్ లీడర్ శరద్ పవార్ రాజకీయ ప్రత్యర్థులను లంచ్కు ఇన్వైట్ చేయడం. అడుగులు ముందస్తుగా అంచనా వేయడం చాలా కష్టం. ఈ క్రమంలోనే తన రాజకీయ ప్రత్యర్థులకు శరద్ పవార్ లంచ్కు ఆహ్వానించడం రాజకీయ వర్గాల్లో తీవ్ర చర్చకు దారితీసింది. maharashtra సీఎం ఏక్నాథ్ షిండే, బీజేపీ నేత డిప్యూటీ సీఎం దేవేంద్ర ఫడ్నవీస్, తన సోదరుడి కుమారుడు మరో డిప్యూటీ సీఎం ఇటీవల ఎస్పీని చీల్చిన అజిత్ పవార్లను భోజనానికి పిలవడం maharashtra రాజకీయాల్లో పెను సంచలనంగా మారింది. ఇటీవలే ఎస్పీ పార్టీని చీలిపోవడం, లోక్సభ ఎన్నికలు సమీపిస్తున్న వేళ శరద్ పవార్ వేసిన ఈ పాచిక దేహానికి సంకేతం అనేది తలలు పండిన రాజకీయ విశ్లేషకులకు సైతం అంత చిక్కడం లేదు. అయితే ఈ పరిణామం దేనికి అనేది మాత్రం ఎవరు ఊహకు అందడం లేదు. ఇండియా కూటమిలో ఉన్న శరద్ పవార్, ఎన్డీఏ కూటమికి చెందిన షిండే, దేవేంద్ర ఫడ్నవీస్, అజిత్ పవార్లను లంచ్కి పిలవడం ప్రస్తుతం ప్రాధాన్యం సంతరించుకుంది. శనివారం రోజు పూణే జిల్లాలోని బారామతిలో తన నివాసంలో జరిగే భోజన కార్యక్రమానికి రావాలని శరద్ పవార్ ముగ్గురికి ఆహ్వానం పంపారు. ప్రస్తుత పరిస్థితుల్లో తన రాజకీయ ప్రత్యర్థులైన వారికి ఆహ్వానం పంపడం వెనుక మతలబు ఏంటనేది ఎవరికీ అర్థం కావడం లేదు. బారామతి పట్టణంలోని విద్యా ప్రతిష్ఠాన్ కళాశాల ఆవరణలో జరిగే జాబ్ మేళా నమో మనోహ మహరోజ్గర్ మేళావకు వీరు హాజరు కానున్నట్లు తెలుస్తుంది. శరద్ పవార్ కుమార్తె సుప్రియా సూలే ప్రస్తుతం బారామతి లోక్సభ స్థానం నుంచి ఎంపీగా ఉన్నారు. అయితే రెండు వేల ఇరవై నాలుగు లోక్సభ ఎన్నికల్లో ఈ బారామతి లోక్సభ స్థానం నుంచి అజిత్ పవార్ను తన భార్యను సుప్రియా సూలేకు ప్రత్యర్థిగా దింపబోతున్నట్లు maharashtra రాజకీయాల్లో జోరుగా చర్చ జరుగుతుంది. దీనికి సంబంధించి ఇప్పటికే బారామతి లోక్సభ నియోజకవర్గంలో క్షేత్రస్థాయిలో చర్చలు చెప్పినట్లు తెలుస్తుంది. ఈ నేపథ్యంలోనే వారు ముగ్గురికి శరద్ పవార్ లంచ్ ఆహ్వానం పంపడం కొత్తగా చర్చకు దారితీస్తుంది.
హిమాచల్ ప్రదేశ్లోని కాంగ్రెస్ సర్కార్ ఎట్టకేలకు సంక్షోభం వలయం నుంచి గట్టెక్కించింది. ముఖ్యమంత్రి సుఖ్విందర్ సింగ్ తన ప్రభుత్వాన్ని కాపాడుకోవడంలో సక్సెస్ అయ్యారు. రాజ్యసభ ఎన్నికల్లో గీత దాటిన కాంగ్రెస్ ఎమ్మెల్యేలపై స్పీకర్ చర్యలు తీసుకున్నారు. పార్టీ విప్ను ధిక్కరించి క్రాస్ ఓటింగ్కు పాల్పడిన ఎమ్మెల్యేలపై అనర్హులుగా ప్రకటించాలని స్పీకర్ కుల్దీప్ సింగ్ను మంత్రి హర్షవర్ధన్ కోరారు. దీంతో ఆ ఆరుగురు ఎమ్మెల్యేలను పార్టీ ఫిరాయింపుల నిరోధక చట్టం ప్రకారం స్పీకర్ అనర్హులుగా ప్రకటించారు. ఆరుగురు కాంగ్రెస్ ఎమ్మెల్యేలు బీజేపీకి ఓటేయడంతో పాటు ముగ్గురు స్వతంత్ర సభ్యులు ఆ పార్టీకి మద్దతు పలకడంతో శాసనసభలో కాంగ్రెస్ బీజేపీల బలబలాలు సమానమయ్యాయి. అరవై ఎనిమిది నుంచి సభ్యుల సంఖ్య అరవై రెండుకు చేరింది. దీంతో ప్రభుత్వ మనుగడకు కావాల్సిన మెజారిటీ సంఖ్య కూడా ముప్పై ఐదు నుంచి ముప్పై రెండుకు మారింది. తాజా పరిణామాల అనంతరం ముప్పై నాలుగు మంది ఎమ్మెల్యేలు కాంగ్రెస్తో ఉన్నందున ప్రస్తుతానికి సర్కారుకు డోకా లేదు.